ఇంకా ఈవిడ బర్త్డే కదా ఈరోజు, అందుకే మార్నింగే లేచి రెడీ అయిపోయాడు. నార్మల్గా హాలిడే ఉంటే లేవాడు, ఇంకా ఈరోజు స్కూల్ ఉంది కదా, ఇంకా అందుకే లేచి రెడీ అయిపోయాడు. సిక్స్ థర్టీకే ఇంకా రెడీ అయిపోవాలి. సిక్స్ ఫార్టీ ఫైవ్ బస్సు వస్తుంది, ఇంకా మార్నింగే రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాడు. స్కూల్కి హాలిడే పెట్టచ్చు, కానీ ఎందుకు ఇంకా మనము బర్త్డే అని చెప్పి అదని చెప్పి ఇంకా హాలిడేస్ పెడుతుంటే అది అలవాటు అయిపోతుంది పిల్లలకి అనేసి ఇంకా నేను ఇలా పంపిద్దాంలే, ఏం చేస్తాడు ఇంట్లో ఉన్నా ఏం చేయడు కదా, పిల్లలతో అక్కడికి వస్తేపు ఇంకా ఉన్నట్లు ఉంటుందని చెప్పేసి పంపించేసాం స్కూల్కి. వీళ్ళ నాన్నకి బ్రేక్ఫాస్ట్ తినబుద్ధి కాకుందంటే ఇంకా బ్రెడ్ వేయించి ఇచ్చాను వీళ్ళ నాన్నకి. నేనైతే ఇంకా స్నానం చేసి పూజ చేద్దామని ఇక్కడ నైవేద్యం చేశాను దేవుడికి, కేసరి చేశాను. యాక్చువల్గా వాడు ఉన్నప్పుడే కంప్లీట్ చేద్దాం అనుకున్నాను పూజ అంతా, కానీ ఇంకెక్కడ మార్నింగ్ లేచి పని అంతా చేసుకున్నాను, కానీ ఇంకా నేను స్నానం చేసి పూజ చేసేసరికి లేట్ అయిపోతుందని ఇంకెళ్ళిపోయాడు వాడు. ఇంకా వాడు వెళ్ళాక నేను పూజ చేశాను. ఇంకా వీళ్ళ నాన్నేమో ఇక్కడ లిస్ట్ రాస్తున్నాడు, ఏమేమి కావాలో చెప్పు ఒకేసారి, మళ్ళీ లేకపోతే ఒకటి గుర్తున్న ఒకటి గుర్తుండదు, ఇంకా అందుకే ఏమేమి రాయాలో చెప్పు అంటే లిస్ట్ రాస్తున్నాడు ఇక్కడ. మా రుత్వి అయితే ఇంకా లేట్గా లేచింది. లేట్గా లేచి ఇంక ఇప్పుడే రెడీ అయిపోయింది, టీవీ చూస్తుంది. ఇంకా దానికి కూడా టిఫిన్ తినిపించేసాను. ఇంకా మధ్యాహ్నంకి అయితే అన్నం పప్పు చేశాను, పాలకూర వేసి పప్పు చేశాను. వీళ్ళు పప్పు ఎక్కువ తింటారు, మా జీవన్ కొంచెం పప్పు ఎక్కువ ఇష్టం, అందుకే పప్పు చేశాను. ఇంకా కాకరకాయ ఫ్రై కూడా చేశాను దాంట్లోకి. ఇంకా వీళ్ళ నాన్న వచ్చేపాటికి లేట్ అవుతుంది, ఇంకా అందుకే ముందు పిల్లలకి తినిపించేస్తాను. మా రుద్దు తింటుంది ఇక్కడ ఆకలి వేస్తుంది అనేసి. ఇంకా వీళ్ళ నాన్న వచ్చేసారు, ఇంకా జీవన్ తీసుకురావడానికి వెళ్తున్నాడు. ఇంక ఇక్కడికే బస్సు వచ్చేస్తుంది, గేట్ లోపలికే వస్తుంది బస్సు, వచ్చేసి వదిలిపెట్టేసి వెళ్తుంది. మేము తీసుకొచ్చుకుంటాము. మొన్నటిదాకా బస్ పాస్ లేదు, ఇంక వీళ్ళ నాన్న అదే పనిగా బస్ పాస్ కూడా చేయించారు, ఇంకా దానికోసం అనేసి. ఇంకా మా జీవంతో వచ్చాక మా ఋతు చెప్తుంది ఎవరి బర్త్డే ఈరోజు అంటే అన్న బర్త్డే ఈరోజు అని చెప్తుంది. ఇంకా వీళ్ళ ప్రేమలు చూడలేకపోతున్నాము. ఇంకా మా జీవంత్ కూడా అన్నం పెట్టేశాను. ఇక్కడ అందరినీ పిలిచడానికి వెళ్తున్నాను. ఇప్పటికే ఇంకా పిలిచాను, చాలామందిని పిలిచాను. మార్నింగ్ కొంతమందిని పిలిచాను, ఈవినింగ్ కూడా ఇంకా పిలుద్దాం అనేసి కొంతమందిని పిలిచలేదు, అందుకోసమని వెళ్తున్నాను. అంటే కొంతమంది పని మీద బయటికి వెళ్ళారు మార్నింగ్, అందుకే మళ్ళీ వాళ్ళు పిలిచడానికి వెళ్ళేసి ఇంకా అందరినీ పిలిచేసాను. కొంతమందికి కాల్ కూడా చేసి చెప్పేసాను. ఇక్కడ చూడండి మా జీవన్ వచ్చేసరికి ఇలా తొంగి చూస్తూనే ఉంటాడు. చూడొద్దురా అలాగే ఎంత చెప్పినా చూడనాడు, ఇంకా అలాగే చూస్తూ ఉంటాడు, ఒక్కోసారి అలాగే చేస్తాడు. ఇంకా అందరినీ పిలిచేసి వచ్చేసాను నేను కూడా. నేను ముందు తినేసి వెళ్ళిపోయాను. వీళ్ళ చూసారా ఇక్కడ వీళ్ళు చాక్లెట్లు పంచుకుంటున్నారు, ఇంకా ఇది నాకు ఇది నీకని. ఇంట్లో చాక్లెట్స్ ఉంటే అస్సలు వదిలిపెట్టరు, ఇంకా అందుకే తీసుకున్నాను మ్యాక్సిమం నేను. ఇంకా వీడి బర్త్డే అని తీసుకొచ్చాను అందరికి ఇవ్వడానికి అనేసి. మేము ఇక్కడ ఆరో ఫిట్ చేపియాలనుకున్నాము, వాళ్ళు కూడా ఈరోజు వచ్చారు అనుకోకుండా, ఇంకా సరే అని ఫిట్ చేపిస్తున్నాము. అసలు పిల్లలకి ఏమైందో తెలియదు, వచ్చినప్పటి నుంచి ఇద్దరికి ఒకేసారి బాగోలేదు, ఒకరి మీద ఒకరికి, ఒకరి తగ్గాక ఒకరికి అలాగే ఏదో ఒకటి వస్తూనే ఉంది. అందుకనేసి ఇంకా ఎందుకు వాటర్ ప్రాబ్లం ఏమన్నా ఉందేమో అనేసి అక్కడేమో నార్మల్గా వాటర్ ప్లాంట్ వాటర్ తాగే వాళ్ళం కదా, టెన్ రూపీస్ can అని వస్తుంది.
ఇంక ఇక్కడ లేదు, normal tap water mineral water లాగా ఉన్నాయి, అలాగే తాగేస్తున్నాము. ఎందుకు రిస్క్ అని చెప్పేసి ఆ రోజు ఫిట్ చేయాలనుకున్నాం, కానీ ఆ రోజు ఫిట్ అవ్వలేదు. ఇంకా దానికోసమే సగం టైం వేస్ట్ అయిపోయింది. పాపం ఇంకా పక్కన అమ్మాయి వచ్చి హెల్ప్ చేసింది. ఈవినింగ్ ఆ అమ్మాయి నేను కలిసి ఇలా బెలూన్స్ అన్నీ సెట్ చేసాము. ఎలా బాగుంటుందో తనే ఇలా సెట్ చేసింది, ఇలా బాగుంటుంది అనేసి చాలా హెల్ప్ చేసింది ఆ అమ్మాయి. అసలు లేకపోతే ఒక్కదాన్ని చేసేదాన్ని కాదు. వీళ్ళ నాన్న మొత్తం ఇంక ఇక్కడే కూర్చునేసరికి టైం అయిపోయింది. ఆరు ఆయన వచ్చారు కదా, ఇంకా ఆయన వెళ్ళిపోయారు. అప్పుడు వెళ్ళిపోయారు. వీళ్ళ నాన్న బయటికి తీసుకువెళ్ళి కేక్ అవన్నీ తీసుకొచ్చారు. ఇంకా ఆ లోపు మేము బెలూన్స్ అన్నీ రెడీ చేసి పెట్టేసాము. ఇంకా అందరూ వచ్చేస్తున్నారు ఒకరొకరు. మా రుత్వి ఫ్రెండ్ కూడా వచ్చేసింది. చూసారా, ఈ అమ్మాయి పేరు దివ్యాంశ అనమాట. ఈ అమ్మాయి కింద క్వార్టర్లో ఉంటారు వీళ్ళు, కింద క్వార్టర్లో ఉంటారు. త్రీ ఫ్లోర్స్ కదా, సెకండ్ ఫ్లోర్లో ఉంటారు వీళ్ళు. ఇంకా మేము కూడా రెడీ అయిపోయాము, వీళ్ళ నాన్న కూడా రెడీ అయిపోయాడు. ఇంకా వెళ్దాం పదా, ఇంకా కేక్ కటింగ్ లేట్ అవుతుంది అంటున్నాడు ఇక్కడ. ఇంకా అలాగే సాంగ్స్ అన్నీ సెట్ చేసి పెట్టేశాడు. సాంగ్స్ హ్యాపీ బర్త్డే సాంగ్ ఉంటుంది కదా, ఆ మ్యూజిక్ టీవీలో ఆన్ చేసి ఇంకా పద వెళ్ళిపోదాం అంటున్నాడు. నాకు అందుకే నచ్చవు ఇది, ఒక కూల్ కేక్ లాగా ఉండదు, ఒక కేక్ లాగా ఉండదు. ఇంక ఇక్కడ కేక్స్ అన్నీ అలాగే ఉంటాయి, మనం ఏం చేయలేం కంప్లైంట్ ఇవ్వడానికి, మనమేం ఇది కాదు, ఏది దొరికితే అదే చేసుకోవాలి కదా. ఇంకా అందుకే మేము కూడా క్రీమ్ ఎక్కువ ఉంటుంది, నాకు నచ్చదు. ఇంకా వీళ్ళ నాన్నైతే వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా ఇవ్వడానికి వెళ్తున్నాడు. అంటే ఫ్రెండ్స్ అంటే సింగిల్ మెంబర్స్ ఉంటారు కదా, ఇంకా వాళ్ళకి ఏముంటుంది. వీళ్ళైతే ఫ్యామిలీ మెంబర్స్ ఏదో ఒక పార్టీకి వెళ్తుంటారు, ఎప్పుడు ఏదో ఒక పార్టీ చేసుకుంటారు, వాళ్ళకి ఏది ఉంటుంది. ఇలా ఎవరైనా ఇస్తేనే కదా పార్టీ అని ఇంకా అందుకే వాళ్ళకి ఇవ్వడానికని వెళ్ళాడు. ఇక్కడ పిల్లలందరూ కేక్ తింటున్నారు కూర్చొని. ఇక్కడ టీవీ ఆన్ చేసి పాటలు పెట్టుకుంటూ పాటలు పాడుతూ కేక్ తింటున్నారు వీళ్ళందరూ. ఎంతసేపు వాళ్ళ అమ్మ వాళ్ళు పిలుస్తుంటే కూడా వెళ్ళట్లేదు పిల్లలైతే. ఇంక ఇక్కడే చాలాసేపు టైం స్పెండ్ చేస్తారు. జీవంతకు కూడా బాగా అనిపించింది. ఇంకా బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నారు అందరూ. ఇంకా మా జీవన్కి అయితే నాలాగే మేము మొహమాటం ఎక్కువ, వాళ్ళందరితో తొందరగా కలిసిపోడు. ఇంకా బాగా రెండు మూడు సార్లు మాట్లాడితే కానీ ఇంకా కలిసిపోడు. ఫస్ట్లో అయితే అసలు ఎవరితో మాట్లాడేవాడే కాదు, ఇంక ఇప్పుడు ఈ మధ్య మాట్లాడుతున్నాడు అందరితో. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. పద జీవంత్ నువ్వు కూడా ఇంకా మార్నింగ్ స్కూల్ ఉందని చెప్తే వాడు కూడా వచ్చేసి ఇంకా తిందురా పద అని చెప్తున్నాను ఇక్కడ. ఇంకా ఇంటికి వచ్చిన పిల్లలు అయితే ఎవరో చెప్పులు మర్చిపోయినారు. మా రుత్వి అయితే చెప్పులు పట్టుకొని తిరుగుతుంది. ఇంక ఇప్పుడు నేను తింటున్నాను. ఇంకా అందరూ వెళ్ళిపోయాక ఇప్పుడు తింటున్నాను నేను. నాకు ఈ పఫ్ బాగా నచ్చింది, ఈ వెజ్ పఫ్ బాగా నచ్చింది. ఇక్కడ పేటీస్ అంటారు దీనిని. మరి మీరేమంటారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా జీవన్ చూసారా, ఇంకా రచ్చరంబోలా అయిపోయింది ఇల్లు మొత్తం. ఒక పాప వచ్చింది, ఆ అమ్మాయి ఇదంతా చేసింది. అసలు ఒక్క చోట ఉండలేదు ఆ అమ్మాయి అయితే, చిన్న పాప అయినా కూడా భలే అసలు ఇంకా అన్నీ అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ వేస్తుంది. ఇంకా మనం ఏం అనలేం కదా, బర్త్డేకి పిలిచాము, ఇంకా మామూలుగా ఇంకా బర్త్డే చేస్తే ఇలాగే అవుతుంది. ఇంకా అక్కడ జమ్మూలో కూడా నేను ఇంతకుముందు రెండు మూడు సార్లు చూసిందే కదా, ఇంకా అందుకే ఇంకా అలాగే అవుతుంది తెలుసు నాకు. ఇంకా అన్నీ అలా కొంచెం కొంచెం సర్దేసి పడుకుంటాను, ఎందుకంటే లేకపోతే మార్నింగే అన్నీ క్లీన్ చేయాలంటే అవ్వదు నాకు. ఇంకా అందుకే నైట్ కొంచెం క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇక్కడ వీళ్ళు ఇంకా ఉండలేకపోతున్నారు, గిఫ్ట్స్ ఓపెన్ చేయాలి ఓపెన్ చేయాలనే ఎగ్జైట్మెంట్ మా జీవన్కి అయితే.
ఎప్పుడు ఓపెన్ చేయనేమో నైటే మార్నింగ్ ఓపెన్ చేయాలంటావు అన్నాడు. ఇంకా సరేలే కొన్నే కదా గిఫ్ట్స్ ఉన్నది ఓపెన్ చేసే జీవంత్ అంటే ఓపెన్ చేస్తున్నాడు. ఇక్కడ ఎక్కువ క్యారియర్స్ వచ్చాయి. నార్మల్గా టిఫిన్ బాక్సెస్ ఉంటాయి కదా, ఇంకా అలాగా ఒక వెరైటీ వెరైటీ టిఫిన్ బాక్సెస్ వచ్చాయి, రెండు మూడు అలాగే వచ్చాయి. ఇంకా టూ సెట్స్ ఏమో డ్రాయింగ్ బుక్స్ సెట్స్ ఉంటాయి కదా, అలాగా స్కెచెస్, కలర్స్, క్రేయాన్స్ అలాగ వచ్చాయి. నాకైతే ఈ బాక్స్ బాగా నచ్చింది, పక్కన అమ్మాయి ఇచ్చింది. ఈ బాక్స్ బాగా నచ్చింది నాకు. దీంట్లో ఏమో వాటర్ డ్రింక్ లాగా ఇలాగ సిప్పర్ పెట్టుకొని ఒక స్ట్రా లాగా వచ్చింది. దీంట్లో బాగా అనిపించింది. ఇది కూడా గ్లాస్ టైప్లో ఉంది, డిజైన్ అదంతా బాగా అనిపించింది. అదే జ్యూస్ కానీ లేకపోతే ఏదైనా షేక్స్ కానీ వేసుకొని తాగొచ్చు కదా మార్నింగ్, అలాగ బాగా అనిపించింది. ఇది అందరు ఆల్ ఇన్ వన్ టైప్లో అందరు యూస్ చేసుకోవచ్చు కాబట్టి మా కానీ మా జీవన్ గిఫ్ట్ వచ్చింది కాబట్టి వాడే యూస్ చేసుకుంటాను. సరేలే అని పక్కన పెట్టేశాను. కానీ ఒక్క టాయ్ కూడా రాలేదు. పాపం వాడు డిసప్పాయింట్ అయిపోయాడు. అందరూ ఇంకా క్యారియర్ బాక్స్లే ఇచ్చారు, టిఫిన్ బాక్సెస్ అన్ని డ్రాయింగ్ బుక్స్ అవే ఇచ్చారని ఫీల్ అయ్యాడు కొంచెం. ఎందుకంటే పిల్లలు కొంచెం టాయ్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా గిఫ్ట్లో అంటే. ఇది కూడా కొంచెం హాట్ బాక్స్ లాగా ఉంది, కొంచెం బాక్స్ లాగా టిఫిన్ బాక్స్ ఇది కూడా కొంచెం హాట్ ప్యాక్ లాగా అనమాట, చిన్నది హాట్ ప్యాక్ అనుకోండి. నాకు దీని లిడ్ బాగా నచ్చింది. దీనికి చూసారా ఇలా వచ్చింది లిడ్, ఇది బాగా నచ్చింది డిజైన్ నాకు. ఇంకా గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేసేస్తాను మా జీవంత్ అయితే. దీంట్లోనేమో ఇలాగ టూ స్టీల్ బాక్సెస్ వచ్చాయి. ఇంకా మేము కూడా తినేసాము, అలసిపోయాం, పడుకోవాలి ఇంకా. అంతే వీడియో. Bye bye. నా వీడియో నచ్చితే like, share and subscribe to my channel.